అందరికీ నమస్కారం. Welcome to Anu multi talks. ఇక్కడ మీరు చూస్తున్నది మధురై మీనాక్షి అమ్మన్ ఆలయం. ఇంతకు ముందు వీడియోలో నేను మధురై వెళ్ళాము, అక్కడ ఒక్క రోజులో మేము ఏమేం గుళ్ళు చూసామో చెప్తున్నాను. అందులో ఫస్ట్ మేము మధురై అమ్మను చూసాము. ఆ తర్వాత ఇక్కడ నుంచి కాలమేఘ పెరుమాళ్ ఆలయానికి వెళ్ళాం. ఆ తర్వాత కల్ అజగర్ పెరుమాళ్ ఆలయానికి వెళ్ళాం. మధురై మీనాక్షి అమ్మ అలాగే కాలమేఘ పెరుమాళ్ ఆలయం గురించి వివరాలు కావాలంటే ఇంతకు ముందు వీడియో చూడండి, దాని కంటిన్యూషన్ ఈ వీడియో. మేము ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళాము అన్ని గుళ్ళకి. ఒకవేళ మీరు కళ్ళజగర్ పెరుమాళ్ ఆలయానికి వెళ్ళాలంటే ఇక్కడ కనిపిస్తున్న పెరియార్ బస్ స్టాండ్ నుంచి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి బస్ తీసుకుంటే డైరెక్ట్గా కళ్ళజగర్ పెరుమాళ్ ఆలయానికి చేరుకుంటారు. కళ్ళలగర్ అంటే తమిళంలో సుందరమైన మూర్తి అని అర్థం. అందుకే ఈ స్వామిని సుందర వరదరాజస్వామి అని కూడా పిలుస్తారు. అలాగే అలగర్ కోవెల్ అంటారు. అలగర్ అంటే కొండలు అని అర్థం వస్తుంది. ఈ గుడి కూడా మొత్తం కొండల్లో ఉంటుంది. మనం వెళ్లే దారంతా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనకి వెళ్లే దారంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఈ గేటు దాటి లోపలికి వచ్చిన దగ్గర నుంచి ఒక ప్రశాంతమైన ప్రపంచంలోకి వచ్చామనే అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఇక్కడికి దగ్గరలో నుపురగంగా అనేటువంటి తీర్థం ఉంటుంది. పూర్వం ఈ నుపురగంగా తీర్థం దగ్గర సుతాప మహర్షి అనే ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళట. ఒకరోజు దుర్వాస మహర్షి కూడా ఈ తీర్థం దగ్గరికి వస్తారు. కానీ ఈ సుతాప మహర్షి తను తపస్సు చేసుకుంటూ దుర్వాస మహర్షి వచ్చిన విషయాన్ని గమనించరు. దీంతో కోపం వచ్చినటువంటి దుర్వాస మహర్షి ఆయన్ని శపిస్తారు. ఆయన ఏమని శపిస్తారంటే కప్పగా మారిపోమ్మని శపిస్తారు. అలా ఆయనకి మండూక మహర్షి అనే పేరు వస్తుంది. మరి ఆయనకి శాప విమోచనం ఎలా అని అడిగినప్పుడు ఈ అలగర్ కొండల్లో ఉన్నటువంటి కళ్ళజగర్ పెరుమాళ్ ఎప్పుడైతే ఆయనకు దర్శనమిస్తారో అప్పుడు శాప విమోచనం కలుగుతుంది అని చెప్తారు. అప్పుడు ఈ మండూక మహర్షి వైగై నది ఒడ్డున ఉండి కళ్ళజగర్ పెరుమాళ్ దర్శనం కోసం తీవ్రమైన తపస్సు చేస్తారు. ఆయన తపస్సును మెచ్చి కళ్ళజగర్ పెరుమాళ్ వైగై నది దగ్గరకు వెళ్లి మండూక మహర్షికి దర్శనమిస్తారు. భక్తుడి తపస్సును మెచ్చి స్వామి అలగర్ కొండల్ని వదిలి ఆయనకి దర్శనం ఇవ్వడానికి వైగై నది వరకు వెళతారు. అందుకే ఇక్కడ చిత్తురై పండుగ జరుగుతుంది. అలా చిత్తురై పండుగ జరిగినప్పుడు మొదటి 15 రోజులు మధురై మీనాక్షి అమ్మవారికి పట్టాభిషేకము, తిరుకళ్యాణం జరుగుతుంది. ఆ తర్వాత 15 రోజులు కూడా ఇక్కడి నుంచి స్వామివారిని 20 కిలోమీటర్లు ఊరేగింపుగా తీసుకువెళ్లి వైగై నది దగ్గర పెద్ద ఉత్సవాలు జరుపుతారు. అలాగే ఇక్కడ నరసింహస్వామి గుడి కూడా ఉంటుంది. మనం ఇలా లోపలికి వచ్చినప్పుడు పైన నరసింహస్వామి విగ్రహం చూశారు కదా, నరసింహస్వామి కూడా ఉంటారు. అలాగే ఇది 108 దివ్య దేశాల్లో కూడా ఒకటి. ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్నది రాజగోపురం. కానీ ఈ రాజగోపురం ఎప్పుడు మూసే ఉంటుంది. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే తెరుస్తారు. ఈ రాజగోపురానికి ఎదురుగానే మనకు కోనేరు కూడా ఉంటుంది. ఈ రాజగోపురం దగ్గర కరుప్పన స్వామి ఆలయం ఉంటుంది. రాజగోపురం లోపల ఆయన విగ్రహం ఉండి ఆ తలుపులు మూసేస్తారు. అలాగే లోపల 18 మెట్లులాగా కూడా ఉంటాయి. మనకి మూసివేసున్న రాజగోపురానికి ఒక పెద్ద కత్తి పెట్టుంటుంది. ఆ కత్తికి పూజలు చేస్తూ ఉంటారు. ఆయన నిజస్వరూపాన్ని మనం సామాన్య మానవులు చూసి తట్టుకోలేరు అని చెప్తారు. ఆయన ఇక్కడ క్షేత్ర పాలకులు. ఇక్కడ ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి వచ్చిన వాళ్ళని, అలాగే ఇక్కడ దొంగతనం చేయడానికి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆయన సంహరిస్తారని నమ్ముతారు. ఒక్కరోజైతే తీస్తారని చెప్పాను కదా, ఆ ఒక్కరోజు కూడా ఈ అలగర్ కొండలు మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంటుందట. జంతువులు కానీ పక్షులు కానీ ఏవి కూడా చప్పుడు చేయకుండా నిశ్శబ్దంగా ఉండి వాటి వాటి స్థానాల్లో నుంచి బయటికి కూడా రావని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. మనం రాజగోపురం దగ్గర ఉన్న కరుప్పన స్వామిని దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఎదురుగా వస్తూ ఉంటే మనకి ఇలా లోపలికి చిన్న దారి కనిపిస్తూ ఉంటుంది. మనం కళ్ళ అలగర్ పెరుమాళ్ళని దర్శనం చేసుకోవడానికి ఈ దారి లోపల నుంచే వెళ్ళాలి. మీకు ఇక్కడ పక్కన కనిపిస్తుంది ప్రధాన రాజగోపురం. మనం దాని లోపల నుంచి రాలేదు, మనం పక్కనే ఒక చిన్న ద్వారం ఒకటి పెట్టారు. దాని లోపల నుంచి వచ్చి అక్కడ ఎదురుగా కనిపిస్తున్న గోపురం స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి మనకి ద్వారం అనమాట. అక్కడికి వెళ్ళబోతున్నాం. ఈ మండపం లోపల నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఈ గుడిని కూడా మలయధ్వజ పాండ్యన్ కట్టించారు. మహాభారత సమయంలో ధర్మరాజు అలాగే పాండవులు ఇక్కడికి వచ్చి కళ్ళాజిగర్ పెరుమాళ్ళని దర్శించుకున్నారని చెప్తారు. అంటే ఇది ఎంత పురాతనమైన ఆలయమో మనకు తెలుస్తుంది. శైవులు వైష్ణవులు కూడా ఈ క్షేత్రాలు మావంటే మావని కొట్టుకుంటున్నారని చెప్పి తిరుమల నాయకర్ ఏం చేశారంటే వాళ్ళ ఇద్దరిని కలపాలని ఈ శివకేశవుల ఇద్దరికి కూడా చితురై అనే పండుగ పెట్టి 15 రోజులు మధురై మీనాక్షి సుందరేశ్వర్లకి, మరొక 15 రోజులు కూడా కళ్ళాజిగర్ పెరుమాళ్ పండగగా పెట్టారు. ఇద్దరు కూడా ఈ పండుగను కలిపి జరుపుకునేలా చేశారు. మీరు ఇంతకు ముందు బయట నుంచి చూసిన మండపం ఇది. ఈ లోపల ఇలా పిల్లర్స్ ఉన్నాయి. ఈ పిల్లర్ల మీద ఉన్నటువంటి శిల్పాలు అయితే ఎంత బాగున్నాయో, ఒక్కొక్క దానికి అసలు పొంతం లేదు. విష్ణువు యొక్క విశ్వరూపం చూపిస్తే ఎలా ఉంటుందో ఈ విగ్రహంలో ఉంది. అలాగే ఇలా విగ్రహం ఉన్న దాని పక్కనే ఒక యాలి బొమ్మ ఉండి, మళ్ళీ పక్కన స్వామివారిది ఇంకొక అవతారం. ఇక్కడ వరాహస్వామి అవతారం చెక్కుంది. స్వామివారు ఒక కాలుని ఒక పాము పడగ బయటికి వస్తే దాని మీద పెట్టుంది. అలాగే అమ్మవారిని ఒళ్ళో కూర్చోపెట్టుకొని అమ్మవారు రెండు కాళ్ళు కూడా స్వామివారి అరచేతిలో ఇలా పెట్టున్నారనమాట. అలా ఎంత చక్కగా ఉన్నాయో ఈ విగ్రహాలన్నీ. ఇది ఆంజనేయ స్వామి విగ్రహం. అలా ఒక్కొక్క పిల్లర్ మీద కూడా వేరువేరు అవతారాలు దేవుళ్లను చెక్కారు. ఇవి చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోవు, ఎంత టైం అయినా కూడా మనకు అక్కడే పడుతుంది. ఒకవేళ ఇలాంటి శిల్పాలు అవన్నీ చూడడం ఇష్టం ఉన్న వాళ్ళు, అలాగే అసలు ఇంతకు ముందు రోజుల్లో ఎలా ఉంటుంది అని ఒకసారి వెనక్కి వెళ్ళి మనకు ఆలోచించాలనిపిస్తే, ఆ మండపంలో నుంచి మనం లోపలికి రాగానే లోపల అంతా కూడా ప్లెయిన్ గా ఉంది. మనకి ఎంతో పురాతనమైనది అని అర్థమవుతూ ఉంటుంది. ఈ మండపంలో చివరికి రాగానే మనకు స్వామివారిది ధ్వజస్తంభం కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మనము ఏదైనా దీపాలు పెట్టుకుని పూజలు చేయాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. నేను ఇక్కడి వరకు వీడియో రికార్డ్ చేయగలిగాను. ఇక మీదట వీడియో రికార్డ్ చేయడానికి కుదరదు. కొందరు నాకు కామెంట్స్లో పెట్టారు, మీరు టెంపుల్స్లో వీడియోస్ తీస్తున్నారు అని చెప్పేసి. నేను ఎక్కడి వరకు తీయనిస్తారో అంతవరకే తీస్తున్నాను. తీయడానికి కారణం కూడా ఏంటంటే కొందరు వెళ్ళలేరు, పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, వెళ్ళాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ టైం లేక వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. అక్కడ ఎలా ఉంటుంది అని చూస్తారని నేను తీస్తాను తప్పితే అక్కడ మనకు వద్దు అన్నదాన్ని వ్యతిరేకించి తీయాలి అనే ఉద్దేశం అయితే కాదు, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇక్కడ పక్కన మనకి ఒక రెడ్ సింబల్ చూపిస్తూ పేరు రాసింది చూసారా, అది శ్రీ కళ్యాణ సుందరవల్లి తాయార్ సన్నిధి. అమ్మవారిని ఇక్కడ కళ్యాణ సుందరవల్లి అని పిలుస్తారు. ఇక్కడ ఎవరైనా పెళ్లి కాని వారు అమ్మవారికి మొక్కుకొని ఆవిడకి పూజ చేసుకుంటే తొందరగా కళ్యాణం జరుగుతుందని చాలా మంది నమ్ముతారట. అందుకే ఆవిడకి శ్రీ కళ్యాణ సుందరవల్లి అనే పేరు కూడా వచ్చింది అని చెప్తారు. స్వామివారికి దీపారాధన చేసుకోవాలి అనుకుంటే మనం ఈ ప్లేస్లోనే చేసుకోవాలి. మీతో పాటు మీ సొంతగా కూడా మీకు కావలసిన దీపారాధనకు సంబంధించిన వస్తువులు తెచ్చుకొని చేసుకోవచ్చు. మేము కొన్ని చోట్ల అలానే చేసాము. కొన్ని చోట్ల మనకి దీపాలు పెట్టే వాటి పక్కనే నెయ్యితో చేసిన దీపాలు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ దీపారాధన పూర్తి చేసుకొని మేము స్వామివారు అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోయి దర్శనం చేసేసుకొని బయటకు వచ్చాము. మనము బయటికి వచ్చేటప్పుడు అక్కడ పెద్ద బోర్డులు ఉంటాయి. ఆ బోర్డుల మీద అన్నదానానికి మనం ఏమైనా మనీ ఇవ్వాలనుకున్నా, లేదంటే అభిషేకానికి సంబంధించిన టికెట్స్, పూజలకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఈ పెద్ద బోర్డు మీద పెట్టుంటాయి. అలాగే తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళది ఈ టెంపుల్స్ కి సంబంధించిన వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ లో కూడా ఈ అభిషేకాలకి పూజలకు సంబంధించిన వివరాలు ఉంటాయి. ఇక్కడ పక్కన మనకి కుళాయిల్లా కనిపిస్తున్నాయి కదా, వాటర్ తాగడానికి అవి. ఈ ట్యాప్స్ లో నుంచి మనకి నుపురగంగ నుంచి నీళ్లు వస్తాయి. నుపురగంగ అనేది ఒక తీర్థం, నేను ఇంతకు ముందు చెప్పాను కదా, సుతాప మహర్షి అక్కడే తపస్సు చేస్తూ ఉండేవాళ్ళని. ఈ కళ్ళాజగర్ పెరుమాళ్ ఆలయం నుంచి నుపురగంగ తీర్థం మనకి ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది. నుపురగంగ కొండ పైన ఉండి అక్కడికి మెట్లుంటాయి పైకి ఎక్కడానికి. ఆ నుపురగంగ వరకు వెళ్ళలేని వాళ్ళకి, టైం లేని వాళ్ళకి, పెద్దవాళ్ళకి ఈ నుపురగంగ తీర్థం అందేలా ఉండాలని ఇక్కడ ఈ ట్యాప్స్ లో నుంచి పెట్టారు. మేము ఇక్కడ నుంచి పజముదిరి చోళై వెళ్తున్నాము. దాన్నే సోలామలై అని కూడా అంటారు. ఈ పజముదిరి చోలై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం. ఈ క్షేత్రం నుండి నుపురగంగ మనకి అర కిలోమీటర్ ఉంటుంది. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం కదా, చూద్దాం. తమిళుల యొక్క ఆరాధ్య దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వీళ్ళు మురుగన్ అని పిలుచుకుంటారు. సర్పాకారంలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 6 తలలు ఉంటాయి కదా. ఈ 6 తలలకి ప్రతిరూపంగా వీళ్ళు ఇక్కడ 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు పెట్టుకున్నారు. అందులో ఒకటే ఈ సోలామలై అనేది. ఈ 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలని ఆరుపడై వీడు అని పిలుస్తారు తమిళంలో. ఈ 6 ప్రసిద్ధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుణ్యక్షేత్రాల్లో ఈ సోలామలై గుడి అనేది చాలా చిన్నది, కానీ చాలా శక్తివంతమైనదిగా ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం దట్టమైన అలగర్ అడవుల్లో ఉంటుంది. అందుకే సాధారణంగా తమిళనాడులో 12 నుంచి 4 వరకు కూడా గుడి మూసేస్తారు. కానీ ఈ గుడి మాత్రం ఉదయాన్నే 6 నుంచి సాయంత్రం 6 వరకే తెరిచి ఉంటుంది. సాయంత్రం 6 తర్వాత ఈ టెంపుల్ క్లోజ్ చేసి ఉంటుంది. మీరు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాన్ని దర్శించాలనుకుంటే మధ్యాహ్నం టైం కల్లా ఇక్కడికి వచ్చేసేయాలి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు చతుర్భుజాలతో ఉండి వల్లి దేవసేన అమ్మ పక్క పక్కనే ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ తన భక్తురాలైన అవ్వయార్కి కనిపించారట. ఆవిడను పరీక్షిస్తారు. ఈ అవ్వయార్ అనే ఆవిడ ఒక కవయిత్రి. ఆవిడకి తను చాలా గొప్ప కవయిత్రి అని కొద్దిగా అహం ఉండేదట. అంత గొప్ప భక్తురాలకి అలాంటి అహం ఉండడం స్వామికి ఇష్టం లేక ఆవిడలో అహం తగ్గించడానికి స్వామివారే ఆవిడ దగ్గరికి స్వయంగా వస్తారు.
అవ్వయారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి
దర్శనమిచ్చినటువంటి చెట్టు
ఇక్కడ పక్కన గ్రిల్స్ తో క్లోజ్ చేసి ఒక పెద్ద బోర్డు పెట్టి దానిపైన తమిళంలో రాసి ఉంచారు.
ఈ పజముదిరి చోళైలో ఉన్న మురుగన్ స్వామి దర్శనం అయిపోవడానికి మాకు దాదాపుగా 1 అయింది టైము.
అందరూ కూడా మధురై మీనాక్షి అమ్మవారిది పొద్దున్నే కనుక దర్శనం చేసుకుంటే ఆ తర్వాత పక్కనే ఉన్నటువంటి కూడల్ అజగర్ పెరుమాళ్ టెంపుల్ దగ్గరికి వెళ్తారు.
పక్కనే కానీ మేము అక్కడికి వెళ్లకుండా డైరెక్ట్గా కాలమేఘ పెరుమాళ్ ఆలయానికి వెళ్ళి అటు నుంచి కల్లాజిగర్ పెరుమాళ్ని దర్శనం చేసుకుని పజముదిరి చోళై వచ్చాం. మధురైకి ఒక 15-20 కిలోమీటర్ల దూరంలో ఉన్న క్షేత్రాలన్నీ మనము చూసేస్తే సాయంత్రం తిరిగి మధురైనే వెళ్తాం కాబట్టి 6 తర్వాత ఎలాగూ కూడల్ అజగర్ పెరుమాళ్ ఆలయం తెరిచి ఉంటుంది కాబట్టి అక్కడ దర్శనం చేసుకుని రూమ్కి వెళ్ళిపోవచ్చు అని ప్లాన్ చేశాము.
ఇది మనకు మురుగన్ గుడికి పక్కనే ఉన్నటువంటి ప్లేస్. ఇక్కడే మేము ఫుడ్ తిని రెస్ట్ తీసుకున్నాం. కానీ మీరు ఇక్కడ తినాలి అనుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కోతులు చాలా ఉన్నాయి, అందరి దగ్గర నుంచి కూడా ఫుడ్ లాక్కెళ్ళిపోతున్నాయి. మేము తింటున్నంతసేపు కూడా మా నాన్నగారు మాకు కాపలాగా ఉన్నారు. మీకు కనిపించింది కదా, కర్ర పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నారు. వాటిని కంట్రోల్ చేయడానికి చాలా మంది ట్రై చేశారు, కానీ వాళ్ళ వల్ల అవ్వట్లేదు. సో అది ఫుడ్ తినడానికైతే అనువైన స్థలం కాదు. మీరు ఇంకెక్కడైనా చూసుకోవచ్చు, లేదా బాగా స్ట్రాంగ్ గా ఉన్న వాళ్ళు ఉంటేనే మీరు అక్కడ తినొచ్చు. అక్కడే టాయిలెట్స్ కూడా ఉన్నాయి.
ఈ కోతులు ఏంటంటే ఒకటి కాదు రెండు కాదు, ఒకేసారి 5-6 మీదకి వచ్చేస్తున్నాయి. మనల్ని అయితే ఏం చేయట్లేదు, కానీ ఏదైనా ఫుడ్ ప్యాకెట్ ఏది కనిపించినా సరే చేతిలో నుంచి లాక్కొని వెళ్ళిపోతున్నాయి. మేము తిన్న తర్వాత ఒక గంట సేపు ఇక్కడ విశ్రాంతి తీసుకొని ఆ తర్వాత నుపురగంగ వైపు బయలుదేరాము. ఈ నుపురగంగ ఇక్కడ నుంచి 500 మీటర్లు ఉంటుంది. ఇలా కొండ ఎక్కుతున్నట్లు వస్తున్నాం, చూసారా, మీకు అర్థమవుతుంది కదా.
నేను చూపించిన టెంపుల్స్ అన్ని మీరు ఒక్క రోజులోనే చూడాలి అని అనుకుంటే మీరు ఖచ్చితంగా సొంత వ్యాన్ లాంటిది మాట్లాడుకొని పెట్టుకోవాలి, ప్రైవేట్ది. అలా కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వస్తాము అనుకుంటే మీరు ఇవన్నీ కూడా ఒక్క రోజులో కవర్ చేయడం కొద్దిగా కష్టం అవుతుంది.
మనకి ప్రైవేట్ వ్యాన్ మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి వాళ్ళు డబ్బులు ఛార్జ్ చేస్తారు. ఆటోల్లో కూడా వెళ్ళొచ్చు. మనకి రోజుకు ఒకవేళ ఆటోలు అయితే ఒక 3000 ఛార్జ్ చేశారనుకోండి, మీరు ఒక 8 మంది వెళ్తే మీరు ఒక్కొక్కరుగా మనీ డివైడ్ చేసుకుంటే తక్కువే పడుతుంది. కానీ మనం గవర్నమెంట్ బస్సెస్లో వచ్చామనుకోండి, వాళ్ళు ప్రతి ఒక్కరిని స్టాప్ దగ్గర ఆపడం, వాళ్ళని దింపడం, అలాగే మనం బస్సెస్ కోసం వెయిట్ చేయడం, ఇదంతా కూడా కొద్దిగా టైం పడుతుంది. అన్ని టెంపుల్స్ కవర్ చేయలేం. కానీ మీరు మనీ వైజ్గా చూసుకుంటే కొద్దిగా ఛార్జెస్ తక్కువే పడుతుంది. మీరు పెద్దవాళ్ళతో కానీ పిల్లలతో కానీ వెళ్తున్నట్లయితే నేను ఇదే బెటర్ అని చెప్తాను. మీరు ముందు వ్యాన్ మాట్లాడుకునేటప్పుడే అడగండి, నుపురగంగా ఎండ్ పాయింట్ వరకు మమ్మల్ని వదిలిపెడతారా అని. ఎందుకంటే చాలామంది కూడా ఇక్కడి వరకు రావడానికి ఇష్టపడరు, వెహికల్ ప్రాబ్లం అవుతాయి అని కానివ్వండి, లేదంటే పెద్ద వెహికల్స్ అని ఏదో ఒకటి చెప్తారు. ముందే ఖచ్చితంగా మాట్లాడుకొని రండి. మనం ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చేసాం నడుచుకుంటూ. ఫుడ్ కోసం అయితే ఇక్కడ ఒక చిన్న హోటల్ లాంటిది ఉంది, కానీ మేము చాలా వరకు ఫుడ్ మాతో పాటు ప్రిపేర్ చేసుకొని తెచ్చుకుంటున్నాం. ఈ నుపురగంగ దగ్గరే రాక్కాయమ్మన గుడి కూడా ఉంటుంది. ఈ రాక్కాయమ్మను ఇక్కడ గ్రామ దేవతగా కొలుస్తారు.
ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్ల మీద నుంచి మనం పైకి వెళ్తే మనకి నుపురగంగ తీర్థం వస్తుంది. అలాగే పక్కనే రాక్కాయమ్మన గుడి కూడా ఉంటుంది. ఇక్కడ చాలా మంది కూడా బాటిల్స్ తెచ్చుకొని ఆ నీళ్లు పట్టుకుంటున్నారు.
ఈ నుపురగంగ కళ్ళాలగర్ పాదాల నుంచి పుడుతుందని నమ్ముతారు.
అలాగే ఈ నీళ్లు ఎప్పుడూ కూడా ఎండిపోవట.
ఇక్కడ చాలా చిన్న పిల్లల్ని, అంటే నెలల పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఈ నుపురగంగ తీర్థాన్ని వాళ్ళకి పట్టిస్తున్నారు. ఇది ఔషధంలా పనిచేస్తుందని నమ్ముతారట.
మనం బాటిల్స్ తీసుకొని వెళ్తే అక్కడ పట్టిస్తున్నారు, లేదంటే అక్కడ మనకి బాటిల్స్ కూడా అమ్ముతున్నారు నీళ్లు పట్టుకోవడానికి, అక్కడైనా తీసుకోవచ్చు.
ఈ నుపురగంగలో స్నానం చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రాక్కాయమ్మను దర్శనం చేసుకుంటున్నారు అందరూ.
చిన్నపిల్లలకి ఏదైనా దిష్టి దోషాలు కానివ్వండి, లేదంటే మనకు ఇళ్లకు కట్టుకోవడానికి నిమ్మకాయలు లాంటివి, వాహనాలకు కట్టుకోవడానికి నిమ్మకాయలు లాంటివి ఏవైనా కావాలంటే అక్కడ పూజారి గారికి చెప్తే ఆయన పూజ చేసి మనకు అమ్మవారి దగ్గరవి నిమ్మకాయలు ఇస్తున్నారు. అలాగే కుంకుమ కూడా ఇస్తున్నారు.
మేము ఈ నుపురగంగ తీర్థం నుంచి తిరిగి వెనక్కి వెళ్లే టైంకి 3 అవుతుంది.
తమిళనాడులో గుళ్ళన్నీ 4 వరకు మూసేస్తారు కదా, అందుకే మేము ఇక్కడ నుంచి డైరెక్ట్గా తిరుమల నాయకర్ ప్యాలెస్కి వెళ్ళాము. ఈ ప్యాలెస్ మనకి 1 నుంచి 1:30 వరకు క్లోజ్ చేసి ఉంచుతారు లంచ్ టైంలో. 1:30 నుంచి సాయంత్రం 5 వరకు కూడా ఓపెన్లో ఉంటుంది. ఈ ప్యాలెస్ లోపలికి వెళ్ళాలంటే మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ కాస్ట్ ఎక్కువ ఏమి ఉండదు, 10 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది. నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. మీకు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయన తిరుమల నాయకర్.
ఈయనే 1635 సంవత్సరంలో దీన్ని కట్టారు.
ఇది కంప్లీట్ గా మన ద్రవిడియన్ స్టైల్లో ఉండదు.
ద్రవిడియన్
ద్రవిడియన్ అలాగే ఇస్లామిక్ రెండు స్టైల్స్ కలిసి ఉంటాయన్నమాట. మనం ఇప్పుడు ఏదైతే ప్యాలెస్ చూస్తామో దానికి 4 రెట్లు ఉండేదట అసలైన ప్యాలెస్.
తిరుమల
తిరుమల నాయకర్ మనవడు ఈ ప్యాలెస్ ని చాలా వరకు ధ్వంసం చేసి ఇక్కడ ఉన్నటువంటి విలువైన వజ్రాలు అలాగే వస్తువుల్ని తీసుకొని వెళ్ళాడు అని చెప్తారు. ఆయన తిరుచునాపల్లిలో ఇలాంటిదే ఇంకొక ప్యాలెస్ కట్టాలని ట్రై చేసినా అక్కడ కుదరలేదు అని అంటారు. దీన్ని ఒక ఇటాలియన్ ఆర్కిటెక్ట్ తో డిజైన్ చేపించిన ప్యాలెస్ అని చెప్తారు. కొన్ని సినిమాల్లో కూడా మనం ఈ ప్యాలెస్ ని చూడొచ్చు. బొంబాయి సినిమాలో కూడా ఈ ప్యాలెస్ లోనే ఒక సాంగ్ ఉంటుంది. ఇక్కడ సాయంత్రం 6:45 నుంచి లైట్ అండ్ సౌండ్ షోస్ జరుగుతూ ఉంటాయి.
ఇక్కడ
అవి ఇంగ్లీష్, తమిళ్లో పాటలు లాంటివి ప్లే చేస్తూ లైట్స్ ఆన్ ఆఫ్ చేస్తూ ఈ ప్యాలెస్ మొత్తం పెడతారు. చూడడానికి చాలా బాగుంటుంది. మనకి మధురై మీనాక్షి అమ్మన్ టెంపుల్ నుంచి ఖచ్చితంగా ఇది 1.2 కిలోమీటర్లు ఉంటుంది. అదే మీరు రైల్వే స్టేషన్ దగ్గర దిగి డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చి చూడాలి అని అనుకుంటే ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. ఈ గోడల మీద ఉన్న డిజైన్స్, పెయింటింగ్స్ అన్ని కూడా ఎంతసేపు చూస్తున్నా చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉంది. నేను అంతా రికార్డ్ చేశాను, కాకపోతే మనకి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి కొంతవరకే చూపిస్తున్నాను. ఇక్కడ ఒక రాజ దర్బార్ లాగా ఉంది. ఇక్కడే సింహాసనం ఉంది. అందరూ ఇక్కడ ఫొటోస్ ఎక్కువగా తీసుకుంటున్నారు. ఈ సింహాసనం దగ్గరే రాజు కూర్చొని ఒక కోర్టు లాగా, అంటే సభ జరుగుతుంది కదా, అలాంటిది ఇక్కడ జరిగేదట. మనకి పక్కనే అన్ని రాసున్నాయి. ఇలా పెద్ద బోర్డులు పెట్టి వాటి మీద రాశారు. మనం అక్కడ చదువుకోవచ్చు. ఇంతకు ముందు ప్యాలెస్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎంతవరకు ఉంది అన్నీ కూడా అక్కడ పెట్టేసి ఉన్నాయి. మనం అక్కడ చదవడానికి టైం లేదనుకుంటే ఫొటోస్ తీసుకొచ్చుకొని తర్వాత అయినా చదువుకోవచ్చు. నేను అలాగే చేశాను. ఈ పెద్ద పెద్ద మట్టివి గుండిగలు ఎన్ని సంవత్సరాల క్రితమో రాసి ఇలా గాజు షెల్ఫ్ల్లో పెట్టున్నాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి చూడడానికి. బయట గుర్రం కూడా ఉంది. మేము ఇక్కడ ఒక గంట సేపు ఉండేసి ఇక్కడ నుంచి డైరెక్ట్ గా కూడల్ అజగర్ పెరుమాళ్ ఆలయానికి వెళ్ళాం. ఇక్కడ మనకి ఎదురుగా కనిపిస్తున్నదే కూడల్ అజగర్ పెరుమాళ్ ఆలయం, అదే రాజగోపురం. దీనికి పక్కగానే వరాహస్వామి ఆలయం కూడా ఉంది. కానీ మేము వెళ్ళినప్పుడు అది క్లోజ్ చేసింది. ఈ గుడి మనకి మధురై మీనాక్షి అమ్మన్ ఆలయం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కూడల్ అజగర్ పెరుమాళ్ ఆలయం కూడా 108 దివ్య దేశాల్లో ఒకటి. కూడల్ అంటే కవులు, పండితులు అందరూ సమావేశమయ్యే ప్రదేశం అనే అర్థం కూడా వస్తుంది. విష్ణుమూర్తి 108 దివ్య దేశాల్లో 2 దివ్య దేశాల్లో మాత్రమే స్వామివారు 3 భంగిమల్లో దర్శనమిస్తారు. అవేంటంటే కూర్చొని, పడుకొని, నుంచొని ఉండే భంగిమలు. అలా దర్శనమిచ్చే ప్రదేశాల్లో ఒకటే ఈ కూడల్ అజగర్ పెరుమాళ్ ఆలయం. అలాగే రెండవది కంచిలో ఉన్నటువంటి వైకుంఠ పెరుమాళ్ ఆలయం.
ఈ గుడిని పాండ్యరాజులు నిర్మిస్తే విజయనగర రాజులు అలాగే మధురై నాయకర్లు అభివృద్ధి చేశారని చెప్తారు.
మధురై మీనాక్షి
సుందరేశ్వర్ల కళ్యాణం జరిగినప్పుడు దేవతలందరూ కూడా ఆలయం ఉన్న ప్రదేశంలోనే విడిది చేశారు అని చెప్తారు.
ఈ రాజు
రాజగోపురం ద్వారా లోపలికి రాగానే చూడండి, మనకి పెద్దది ధ్వజస్తంభం కనిపిస్తూ ఉంది. అక్కడే అందరూ దీపాలు పెట్టుకుంటున్నారు. మాతో వచ్చిన బంధువులందరూ కూడా వాళ్లతో పాటు ముగ్గు అలాగే దీపాలు కుందులు అన్నీ తెచ్చుకున్నారు. పూజా సామాగ్రి మొత్తం తెచ్చారు. అక్కడ స్వామివారికి ముగ్గు వేసుకోవచ్చా అని అడిగితే వేసుకోవచ్చు అని చెప్పారు. అక్కడ ముగ్గు వేసి స్వామివారికి దీపాలు పెట్టారు. ఇక్కడ స్వామివారిని వియోగ సుందరరాజు పెరుమాళ్ అని పిలుస్తారు. అలాగే అమ్మవారిని మధురవల్లి తాయారని పిలుచుకుంటారు.
పురుషోత్తమా.
ఇక్కడ ఉన్నటువంటి మూడు అంతస్తుల్లో కింది అంతస్తులో స్వామివారు కూర్చొని ఉంటారు, రెండవ అంతస్తులో నుంచొని ఉంటారు, అలాగే మూడవ అంతస్తులో పడుకొని ఉంటారు. మేము ఫస్ట్ కూర్చొని ఉన్న స్వామిని కిందన దర్శనం చేసుకొని, అలాగే పక్కన మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు, ఆవిడ్ను కూడా దర్శనం చేసుకున్న తర్వాత పైకి వెళ్ళాము. మనం పైకి వెళ్ళిన తర్వాత అక్కడ రికార్డ్ చేసుకోవచ్చు. నేను అవన్నీ రికార్డ్ చేశాను. లోపల స్వామివారు ఎలా ఉంటారో మీకు చూపిస్తాను. కొన్ని పురాణాల ప్రకారం ఈ గుడిని త్రేతాయుగంలో దేవశిల్పి అయినటువంటి విశ్వకర్మ నిర్మించారు అని చెప్తారు. అలాగే స్థల పురాణం ప్రకారం పాండ్యన్ రాజైన వల్లభదేవుడు స్వర్గానికి దారి చూపించే భగవంతుడు ఎవరో తెలుసుకోవాలనుకుంటాడట. అందుకే ఒక పెద్ద బంగారు చిలుకను చేపించి ఆ చిలుకను సభలో పైన కట్టిస్తాడట. ఎవరైతే స్వర్గానికి దారి చూపించి పరమపదంలో నడిపించే భగవంతుణ్ణి తెలియజేస్తారో అప్పుడు ఆ బంగారు చిలుక పైనుండి కిందకు పడుతుంది అని చెప్తారు. చాలా మంది ఆ చిలుకను కిందకు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు, కానీ అందరూ విఫలమవుతారు. వల్లభదేవుడు కూడా చాలా నిరుత్సాహపడతారట. అప్పుడు అతని ఆస్థాన పండితుడైనటువంటి సెల్వనంబి రాజుకి ఒక సలహా ఇస్తారట. శ్రీ వల్లీపుత్తూరులో ఉండేటువంటి పెరియాళ్వార్ రాజు యొక్క సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాడని చెప్తారట. అప్పుడు వల్లభదేవుడు శ్రీ వల్లీపుత్తూరు వెళ్లి పెరియాళ్వారిని గౌరవంగా ఇక్కడ మధురైకి తీసుకుని వస్తారంట. అప్పుడు పెరియాళ్వార్ గారు వేద గ్రంథాల్లో ఉన్నటువంటి ఉదాహరణలు తీసుకుని విష్ణుమూర్తి ఒక్కళ్ళే స్వర్గానికి ఏ విధంగా దారిని చూపించగలరో వివరించారట. అలా పెరియాళ్వార్ గారు విష్ణుమూర్తి గురించి చెప్పగానే ఆ బంగారు చిలుక కిందకు పడిందట. మనకి సాధారణంగా విష్ణుమూర్తి ఆలయాల్లో నవగ్రహాలు కనిపించవు, కానీ ఈ కూడలజగర్ పెరుమాళ్ ఆలయంలో మాత్రం నవగ్రహాలు కూడా ఉంటాయి. ఇలా వైష్ణవాలయంలో నవగ్రహాలను ఏర్పరచడం అనేది శైవుల వైష్ణవుల యొక్క సమైక్యతను చూపిస్తూ ఉంటుంది. మనం స్థల పురాణంలోకి వెళ్తే బంగారు చిలుక కిందకు పడుతుంది కదా, అది చూసి పాండ్యరాజు ఎంతో సంతోషిస్తారట. ఆయన సమస్యకు పరిష్కారం దొరకడంతో ఎంతో ఆనందించి పెరియాళ్వారు గారికి ఘనమైన సత్కారం ఇస్తారట. ఏనుగు మీద ఎక్కించి మొత్తం ఊరేగిస్తారంట మధురైలో. అలా ఊరేగింపుగా ఆయన ఈ గుడి దగ్గరికి రాగానే మహావిష్ణువు గరుడ వాహనంపై వచ్చి పెరియాళ్వారి యొక్క ఉత్సవాన్ని చూస్తారట. అది చూసిన పెరియాళ్వారు గారు తన్మయత్వంతో ఒక 12 పద్యాలను చెప్తారు. మనకి ఆళ్వార్లు రచించినటువంటి దివ్య ప్రబంధనంలో 4000 పద్యాలుంటే అందులో మొదటి 12 పద్యాలు ఇవే అని చెప్తారు. ఈ గుడి మండపంలోని గోడల మీద విష్ణుమూర్తి యొక్క 108 దివ్యదేశాలు ఎక్కడెక్కడుంటాయి, అక్కడ స్వామివారు ఎలా ఉంటారో పెయింటింగ్స్ ద్వారా చూపిస్తున్నారు. మనం మొదటి అంతస్తులో ఉన్న స్వామివారిని చూసిన తరువాత పైకి వెళ్ళాలి. మనం పైకి వెళ్ళడానికి టికెట్ తీసుకోవాలి, 20 రూపాయలు ఉంటుంది. కిందన స్వామివారు పద్మాసనంలో కూర్చొని శ్రీదేవి భూదేవి అమ్మవార్లు పక్కపక్కనే ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నది గుడి గోపురం. ఈ గోపురాన్ని అష్టాంగ విమానం అని పిలుస్తున్నారు.
మనకి ఈ పెద్ద గోపురానికి పక్కనే ఒక చిన్న గోపురం కనిపిస్తుంది కదా, అందులో మహాలక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. ఈ గుడి మొత్తం కూడా 2 ఎకరాల్లో ఉంటుంది. మేము కింద ఉన్న స్వామివారిని దర్శనం చేసుకొని అలాగే అమ్మవారిని కూడా దర్శించుకొని రెండవ అంతస్తులోకి పైకి వెళ్ళాము. పైకి రావడానికి మనకి గుడి లోపల నుంచే మెట్లు ఉంటాయి. మనకి రెండవ అంతస్తులో నుంచి నుంచొని చూస్తే ఇలా మధురై నగరం మొత్తం కూడా కనిపిస్తుంది. మనకి డైరెక్షన్స్ ఇచ్చారు, కిందన వైట్ కలర్ పెయింట్స్ గీశారు. మనం వాటిని ఫాలో అవుతూ వెళ్ళిపోవడమే.
ఇలా మనం నేరుగా లోపలికి వెళితే రెండవ అంతస్తులోని స్వామివారిని చూస్తాం.
ఇక్కడ స్వామికి ఎలాంటి పూజలు అయితే చేయట్లేదు. తలుపుకు తాళం వేసేసి ఉంది. మనకి చూడడానికి వీలుగా గ్రిల్స్ ఉన్నాయి. అలాగే ఈ పక్కనే ఇనుప మెట్లు ఉన్నాయి కదా, ఈ ఇనుప మెట్ల ద్వారా మనము పైకి వెళ్తే మూడో అంతస్తులో ఉన్న స్వామివారు కనిపిస్తారు. ముందు కింద రెండవ అంతస్తులో ఉన్న స్వామివారిని చూద్దాం. ఇక్కడ స్వామివారు నుంచొని ఉంటారు.
పురుషోత్తమా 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 పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా.
ఇక్కడ మనం చూస్తున్నది మూడవ అంతస్తులో ఉన్న స్వామివారిని. ఇక్కడ స్వామివారు పవనశయ్యపై ఉన్నట్లున్నారు. ఇక్కడ పడుకొని ఉన్న భంగిమ అనమాట. మూడవ అంతస్తులో ఉన్న స్వామివారి చుట్టూ కూడా గోపురానికి ఒక చిన్న ఖాళీ ఉంది ఇలాగా. కానీ ప్రదక్షిణ చేయడానికి అంత వీలుగా అయితే ఏమీ లేదు. చీకటిగా ఉంది, చాలా చిన్నగా ఉంది దారంతా. ఎవరు కూడా ఎక్కువ ప్రయత్నించకండి. మేము కూడలజిగర్ పెరుమాళ్ళని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి నేరుగా తిరుప్పన్కుంద్రం వెళ్ళాం. ఈ తిరుప్పన్కుంద్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం. తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, అందులో మొదటి పుణ్యక్షేత్రమే ఈ తిరుప్పన్కుంద్రం.
మధురై మీనాక్షి అమ్మ దగ్గరికి వస్తే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరుపడై వీడిలో ఉండేటువంటి 2 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను చూసేయచ్చు.
మధురై మీనాక్షి అమ్మని గుడి నుంచి ఈ తిరుప్పన్కుంద్రం 7.5 కిలోమీటర్లు ఉంటుంది. ఇదే తిరుప్పన్కుంద్రం. ఇక్కడ మనకు ఒక ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ లోపల నుంచి మనము ఆ కొండ వైపుగా వెళ్ళాలి. ఆ కొండ ఏనుగు ఆకారంలో ఉంటుంది.
కానీ పెద్ద వెహికల్స్ ని లోపలికి వెళ్ళనివ్వట్లేదు.
క్యాబ్స్ అలాగే ఆటోలు మాత్రమే లోపలికి వెళ్తున్నాయి. అందుకని మేము ఇక్కడ దిగేసి ఇక్కడ నుంచి ఆ కొండ వరకు కూడా నడుచుకుంటూ వెళ్ళాము. అలాగే ఈ గుడి గురించి స్కంద పురాణంలో కూడా ప్రస్తావించారట. అదేవిధంగా ఇక్కడ స్థల పురాణం ప్రకారం సూరపద్మ అనే రాక్షసుడు ఇక్కడ శివుడికి ఘోరమైన తపస్సు చేశాడట. ఇక్కడ ఉన్నటువంటి కొండ మీదనే ఆయన శివుడికి ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ కొండ మీదే శివుడికి ఒక గుడి కూడా ఉంటుంది. ఇంతకు ముందు రోజుల్లో ఇది శైవక్షేత్రంగా చెప్పబడుతుంది. శివుడి దగ్గర వరాలు పొందిన సూరపద్మ ఆ తర్వాత ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని పరిపాలించడం మొదలు పెడతాడు. ఆయన పదుమ కోమలై అనే ఒక ఆవిడని వివాహం చేసుకొని చాలా మంది పిల్లల్ని కంటాడట. అలాగే సముద్రంలో ఒక పెద్ద విహార కేంద్రంగా కట్టుకొని దాన్నే రాజధానిగా చేసుకొని ఈ ప్రపంచాన్ని మొత్తం పరిపాలించడం మొదలు పెడతాడు. కానీ ఆయనకు అహంకారం పెరిగి తర్వాత దేవతలను ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తాడట. అలా ఇంద్రుణ్ణి కూడా ఆయన బంధించేస్తాడు. ఇంద్రుణ్ణి బంధించిన తర్వాత ఆయన భార్య అయినటువంటి ఇంద్రాణిని కూడా ఆయన చేజిక్కించుకోవాలని ప్రయత్నిస్తాడు. అప్పుడు దేవతలందరూ కలిసి శివుడి యొక్క కుమారుడైన మురుగన్ దగ్గరికి వెళ్తారు. మురుగన్ దేవతల యొక్క సైన్యాధ్యక్షుడు. అప్పుడు మురుగన్ సూరపద్మ దగ్గరికి విరువకుటేవర్ అనే ఒక దూతను పంపిస్తారట. కానీ ఆయన దానికేమి స్పందించకుండా ఇంద్రుణ్ణి వదిలిపెట్టడు. అప్పుడు తిరుప్పంకుండ్రంలోనే చాలా తీవ్రమైన యుద్ధం జరిగి ఇక్కడే మురుగన్న సూరపద్మ యొక్క కుమారులందరినీ చంపేస్తాడట. ఇక దానికి భయపడి సూరపద్మ వెళ్ళి సముద్రం కింద దాక్కుంటాడంట. అప్పుడు మురుగన్ ఆ సముద్రంలోకి వెళ్ళి ఆయనతో యుద్ధం చేసి అతన్ని రెండు ముక్కలుగా చీల్చేస్తాడు. ఆ రెండు ముక్కలే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనాలైనటువంటి నెమలి, కోడిగా మారాయని చెప్తారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నదే తిరుప్పన్కుండ్రంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. రాక్షసుల బారి నుంచి తనను రక్షించినందుకు ఇంద్రుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తన కుమార్తె అయినటువంటి దేవసేన అమ్మని ఇచ్చి ఇక్కడే వివాహం జరిపిస్తారట. అందుకే ఇక్కడ గర్భగుడిలో మనకి స్వామివారు నుంచొని ఉన్నట్లు కాకుండా వివాహ సమయంలో కూర్చొని ఉన్నట్లు ఉండి పక్కనే దేవసేన అమ్మ ఉంటుంది.
వివాహ
ఈ గుడి కన్స్ట్రక్షన్ అంతా కూడా కేవ్ టెంపుల్ లా ఉంటుంది.
ఈ
అంటే గుహ లోపల మనకి గుడి చెక్కి ఉంటుంది. అందుకే ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు కూడా రాతి చెక్కులతో ఉంటాయి. లోపలంతా కూడా విగ్రహాల్లా ఉండకుండా గోడ మీద రాతితో చెక్కిన విగ్రహాలు ఉంటాయన్నమాట. ఇక్కడ స్వామివారికి కాకుండా స్వామివారి ఆయుధమైనటువంటి శూలానికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. కొండ కిందన తొలచి గుహలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. అలాగే కొండ మీద మనకి కాశీ విశ్వనాథుడు, అంటే శివుడి పేరు ఇక్కడ కాశీ విశ్వనాథుడిగా పిలుస్తారు, ఆయన గుడి ఉంటుంది. తమిళ మాసమైనటువంటి ఐప్పాసి నెలలో స్కందషష్ఠి ఉత్సవం జరుపుకుంటారు. ఆ ఉత్సవంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శూలాన్ని తీసుకెళ్లి కొండ మీద ఉన్నటువంటి శివుడి గుడిలో ప్రత్యేకంగా పూజలు జరుపుతారు. మన హిందూ దేవాలయాల్లో అరుదుగా కనిపించే ఒక విషయం ఏంటంటే శివుడు విష్ణుమూర్తి ఎదురెదురుగా ఉండడం. ఇక్కడ ఉన్నటువంటి గుడిలో కూడా శివుడు విష్ణుమూర్తి ఇద్దరు ఎదురెదురుగా ఉంటారు. మహిషాసురమర్దిని అయినటువంటి దుర్గాదేవి కూడా ఇక్కడ గుడిలో మనం చూడొచ్చు. స్వామివారికి ఇక్కడ గుడి ప్రాంగణంలో ఒక కోనేరు ఉంటుంది. అలాగే కొద్దిగా దూరంలో కూడా వేరే కోనేరు ఉంటుంది. చాలా మంది భక్తులు కోనేరులో స్నానం చేసుకుని స్వామి దర్శనానికి వస్తూ ఉంటారు. ఈ గుడితో మేము మధురైలో చూడవలసిన ముఖ్యమైన ఆలయాలను పూర్తి చేసుకున్నాం. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను నుపురగంగ నుంచి తిరిగి వస్తున్నప్పుడు మారియమ్మన్ తెప్పకులం దగ్గర ఆగాము.
కానీ
కానీ ఈ గుడి మూసి ఉంటుంది సంవత్సరం అంతా కూడా. ఇక్కడ మీనాక్షి సుందరేశ్వర్ల తెప్పోత్సవం జరుగుతుంది. ఆ ఒక్క రోజు మాత్రమే ఆ గుడి తీస్తారు. ఆ గుడి లోపల వినాయకుడు ఉంటారు. మధురై నాయకర్లు ఇక్కడ ప్యాలెస్ కడదామని తవ్వారట. అలా తవ్వినప్పుడు అక్కడ వినాయకుడి విగ్రహం ఒకటి బయటపడింది. అదే విధంగా చుట్టూ కూడా నీరు ఊరాయట. అందుకనే అక్కడ కోనేరు చేసి దాన్ని వాగై రివర్ తో కనెక్ట్ వినాయకుడికి మధ్యలో గుడి కట్టి వదిలేశారు.
చేసి
రోడ్డు మీదనే మనకి మారియమ్మన్ అనే ఒక గ్రామదేవత గుడి ఉంటుంది. మేము వెళ్ళిన టైంలో ఆ గుడి క్లోజ్ చేసి ఉండడం వల్ల లోపలికి వెళ్ళలేకపోయాను. సాయంత్రం 3 తర్వాత మారియమ్మన్ తెప్పకుళంలో బోటింగ్ కూడా ఉంటుంది. కానీ అన్ని గుళ్ళు మనం చూసుకోవాలి అంటే బోటింగ్ అలాంటివి వెళ్ళడానికి టైం కుదరదు. మేము ఈ తిరుప్పరంకుండ్రం దగ్గరే బయట టిఫిన్ చేసుకొని మేము మధురైలో తీసుకున్నటువంటి మా రూమ్ కి వెళ్ళిపోయాము. మేము రూమ్ కి వెళ్ళడానికి 8:30 అయింది. ఉదయాన్నే 8ంటికి బయలుదేరితే సాయంత్రం 8:30కు మేము రూమ్ కి వెళ్ళాము. నైట్ మాకు 2ంటికి రామేశ్వరంకి ట్రైన్ ఉంది. మేము మధురై నుంచి రామేశ్వరం వెళ్తున్నాం. రామేశ్వరంలో ఏమేం గుళ్ళు చూశానో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మధురైలో ఇంకా చూడవలసిన ఇంపార్టెంట్ ఆలయాలు ఏమైనా ఉంటే మీకు తెలిస్తే కింద కామెంట్స్లో పెట్టండి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కామెంట్స్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. మనం చూడవలసిన గుడులు ఎక్కడున్నాయో కాకుండా అసలు వాటిలో ఏం జరిగిందో చెప్పడానికి నేను చాలా వరకు ప్రయత్నిస్తున్నాను.
మనం
మీ అందరికీ కనుక వీడియోస్ నచ్చినట్లయితే please like, share, subscribe to Anu Multi Talks.